CM Revanth Reddy ఏం మాట్లాడినా దానిని వ్యతిరేకిస్తూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేయడంతో వార్తలకెక్కుతున్నారు. గతంలో రేవంత్ రెడ్డిపై బహిరంగంగా విమర్శలు చేసిన రాజగోపాల్ రెడ్డి ప్రస్తుతం ట్వీట్లు మాత్రమే చేస్తున్నారు. తాజాగా సోషల్ మీడియాపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఉటంకిస్తూ కోమటిరెడ్డి బ్రదర్ చేసిన ట్వీట్ మళ్లీ చర్చకు దారితీసింది. దానికి కారణాలు ఏమైనా రేవంత్ రెడ్డిని విమర్శించేందుకు మాత్రం మంత్రి పదవి ఇవ్వలేదనే కోపమే అని అంటున్నారు. గతంలో కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరి ఎన్నికల్లో ఓటమి చవిచూసిన ఆయన తిరిగి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరారు. ఎన్నో ఆశలు ఆకాంక్షలతో కాంగ్రెస్ లో చేరిన ఆయనకు సమయం అనుకూలించలేదు. పీసీసీ పగ్గాలు రేవంత్ రెడ్డికి అప్పగించిన తర్వాత ఏకంగా అప్పటి ఇన్ఛార్జికి డబ్బులిచ్చి ఆ పదవి కొనుక్కున్నాడని రేవంత్ పై చేసిన విమర్శ కాంగ్రెస్ పార్టీలో కలకలం సృష్టించింది. అది మొదలు రేవంత్ రెడ్డిపై విరుచుకుపడడమే పనిగా పెట్టుకుని ఎన్నికల వరకు రేవంత్ రెడ్డిపై విమర్శల పరంపర కొనసాగించాడు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లుగా రేవంత్ రెడ్డి ఆయన చేసిన విమర్శల్ని పెద్దగా లెక్క చేయలేదు. తన లక్ష్యం వైపు మాత్రమే దూసుకెళ్లారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత సీఎం రేసులో సైతం తాను ఉన్నట్లు రాజగోపాల్ రెడ్డి ప్రచారం చేసుకున్నారు. అధిష్టానం కూడా తన వైపు చూస్తున్నారని కలలు కన్నారు. కానీ అందుకు గ్రౌండ్ వర్క్ కూడా చేయని కోమటి బ్రదర్స్ ఆ పదవిని ఆశించడం, తమకు తామే మీడియాలో ప్రొజెక్ట్ చేసుకోవడం వరకే పరిమితమయ్యారు. కానీ రేవంత్ రెడ్డిని అధిష్టానం ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఒక్కసారిగా ఆ మాయ నుంచి బయటకు వచ్చిన కోమటి బ్రదర్స్ తమ స్థానం ఏంటో తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి పదవి ఆశించి భంగపడ్డ రాజగోపాల్ రెడ్డి కనీసం మంత్రి పదవి కూడా సాధించలేకపోవడం, అందుకు ఏవేవో కారణాలు తనకు తానే ఊహించుకుని అనుచర గణానికి, స్నేహితులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. ఆయనకు నిత్యం బాకా ఊదే కొన్ని మీడియా సంస్థల ప్రతినిధులు పదే పదే మంత్రి పదవి విషయంలో ఆయన్ను ప్రశ్నించడం, ఆయన ఏదో ఈక్వేషన్లు చెప్పి తప్పించుకోవడం పరిపాటైంది. అధిష్టానంపై విశ్వాసం అంటూనే రేవంత్ రెడ్డిపై విమర్శలు చేయడం వ్యతిరేక ప్రభావం చూపుతుందని ఆలోచించకపోవడంతో ఇంకా ఆయన అనుకున్న లక్ష్యం చేరుకోలేకపోతున్నారని అర్థమవుతోంది. ఏదో విధంగా ప్రతిదినం వార్తల్లో ఉండాలనే అలవాటుతో ప్రతి విషయంపై స్పందించడం కూడా ఆయనకు అవకాశాలను దూరం చేస్తున్నాయని తెలుసుకోలేకపోతున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు Komatireddy Brothers ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, పార్టీపై ఎంతవరకు విశ్వాసంలో ఉన్నారు, అధినాయకత్వం విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే విషయంలో అధిష్టానం దృష్టి సారించినట్లు తెలుస్తోంది. వీటి వల్ల పార్టీకి ఎంత లాభం, ఎంతవరకు నష్టం అనే విషయాలపై ఎప్పటికప్పుడు వారి కార్యకలాపాల్ని అధిష్టానం బేరీజు వేసుకున్నట్లు తెలుస్తోంది.